ఆధ్వర్యంలో ధర్నాలు చేశాం, నిరాహార దీక్షలు చేశాం. కొల్లాపూర్లో కూడా కొల్లాపూర్ జర్నలిస్టుల కోసం తాలూకా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించేందుకు ఒక నెల రోజుల పాటు కూడా దీక్షలను కొనసాగించాము. మంత్రికి ఎగనెస్ట్గా కూడా ఇక్కడ దీక్షలు చేశాము. అంటే అతను కూడా స్థలాలు ఇవ్వలేదు, మనకు ఒక ముద్ర వేశాడు గతంలో. అయితే రాష్ట్ర పిలుపు మేరకు అక్రిడిటేషన్ల కోసం, ఇళ్ల స్థలాల కోసం, ఇళ్ల స్థలాల కోసము, ఇళ్ల నిర్ పక్కా నిర్మాణాల కోసం కూడా ఒక పదిసార్లు కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చాము. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ప్రస్తుతం రెండు సంవత్సరాలు రెండు పర్యాలుగా నేను జిల్లా అధ్యక్షుడు ఉన్నాను. కొత్తగా ఈ మూడో మహాసభలో కొత్త కమిటీని ఎన్నుకోవడానికి, ప్రతిపాదించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు రాష్ట్ర నాయకులంతా కూడా. కొత్త కమిటీని ఎన్నుకోవడానికి ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళు ఉన్నా వారి వారి పేర్లు ఇస్తే కమిటీలో చేర్చి వాళ్ళని ప్రకటించడానికి కూడా ఉంటుంది.
దాని నుంచి మనం బయటపడవలసినటువంటి ఆవశ్యకతను చాలా చక్కగా చెప్పారు. అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది, మన కర్తవ్యం అనేది చాలా ఆ భుజస్కంధాల పైన మోయవలసినటువంటి అవసరం ఉంది. దీని నుంచి మనం శాఖోపశాఖలుగా మనం నాలుగు తాలూకాలకు ఏ రకంగా విస్తరించాలనే విషయాన్ని మీరందరూ కూడా ఈ మహాసభ సందర్భంగా మీరు కర్తవ్యాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. నాలుగు వందల నుంచి నలభై నుంచి నాలుగు వందలకు మీ ప్రయాణం ఈ రెండేళ్ల కాలంలో జరగవలసినటువంటి అవసరం కూడా ఉంది. నాకు నాకు అనిపిస్తుంది మీ ముఖాలు చూస్తే అరే సంఘం ఏమైపోయిందో ఇట్లయిపోయిందని ఒక నిర్వేద్యం అనేది మీ లోపల కనిపిస్తుంది. దీని నుంచి ఖచ్చితంగా మీరు బయటపడవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకు అంటే ఏ ఒక్కరితోటో ఈ సంఘం పుట్టలేదు, ఏ ఒక్కరితోటో ఈ సంఘానికి సావు లేదు. ఇది సజీవ నది, కృష్ణా నదిలాగా సజీవ నది. నేనున్నా సంఘం ఉంటుంది, కృష్ణన్న ఉన్నా ఉంటుంది, రామచంద్ర సార్ ఉన్నా పోయినా లేకున్నా ఈ సంఘం అనేది ఇది నిరంతరం ఒక జీవనది లాగా వస్తుంది. కాబట్టి ఏ ఒక్కరో పోతే ఈ సంఘం ఏదో నాశనమైందో లేకుంటే పాడైపోయిందో అనే బాధ ఎవరికి అక్కర్లేదు. అప్పుడప్పుడు ఆ రైల్వే స్టేషన్లో కొంతమంది దిగుతుంటారు, కొంతమంది పోతుంటారు, కానీ ట్రైన్ మాత్రం ఎప్పటికీ చేరవలసిన గమ్యాన్ని ఖచ్చితంగా చేరుతూనే ఉంటుంది. ఈ యొక్క అంశాన్ని మనం దృష్టిలో ఉంచుకొని మనం ముందుకు సాగవలసినటువంటి అవసరం. ఏ ఏ ఆశించి స్విచ్ పెట్టారు అని మనం ఆశించినప్పుడు ఆలోచించినప్పుడు ఖచ్చితంగా.
ఇక్కడికి హాజరైనటువంటి నా తోటి జర్నలిస్ట్ మిత్రుల మిత్రులందరికీ ముందుగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీకు అందరికీ తెలియని విషయం ఏం కాదు, జర్నలిస్టులు, జర్నలిస్టుల సంఘాలు ఏ రకంగా పనిచేస్తాయి, జర్నలిస్టుల నాయకులు ఏ రకంగా పనిచేస్తారు, ఏ సంఘం ఏ రకంగా పనిచేస్తూ ఉంది అనేది ప్రతి ఒక్కరికి ఇక్కడ తెలిసినటువంటి విషయమే. ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం ఒక సంఘం ఐజేయు అనే అనుబంధ సంఘానికి ఉన్నటువంటి టీయూడబ్ల్యూజే సంఘం, దానికి ప్రస్తుత అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆ సంఘంని లీడ్ చేస్తూ ఉంటారు. వీరు తెచ్చినటువంటి వీరు ఆధ్వర్యంలో తెచ్చినటువంటి అక్రిడేషన్ రూల్స్ కొత్త జీవో టూ ఫిఫ్టీ టూ, ఇది ఎలాంటి జీవో అంటే జర్నలిస్టులను తడిగుడ్డతో గొంతులు ఎలా కోయొచ్చో నేర్పేటువంటి జీవో. ఆ జీవో గురించి చాలామందికి ఇంకా తెలియలేదు, ఇంకా ఇప్పుడు తెలుస్తూ ఉంది నిదానంగా. ఆ జీవో పూర్తిగా చదివితే రెండు రెండు లక్షల యాభై వేల సర్క్యులేషన్ ఉన్న పత్రికలకు మాత్రమే అక్రిడేషన్లు ఇస్తారు. ఈ విషయం చాలామంది తెలియకపోవచ్చు. పది రెండు వేల నుంచి పదిహేను వేల సర్క్యులేషన్ ఉన్న పత్రికలకు కేవలం జిల్లాకు ఒకటి రెండుకి మాత్రమే పరిమితం చేశారు. డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేలు ఉన్న మధ్యతరగతి పత్రికలకు కూడా వీళ్ళకు చిన్న పత్రికలకు మూడు పత్రికలు ఒక వాళ్ళకి జిల్లాకు రెండు మూడు ఇస్తే వాళ్ళకు నాలుగు ఐదు ఇస్తారు. రెండు లక్షల యాభై వేల సర్క్యులేషన్ పత్ ఉన్న పత్రికలకు మాత్రమే మండల కార్డులు వస్తాయి. ఇది చాలామంది మిత్రులందరూ ఇక్కడ ప్రధానంగా వెలుగు, సాక్షి, జ్యోతి, ప్రభ, మనం, ప్రజాజ్యోతి మీరందరూ కూడా చెప్తున్నారు నవ తెలంగాణ, మీరందరూ మాకు కార్డులు వస్తాయి, చిన్న పత్రికలు రావు అని సంఖ్యలు గుద్దుకుంటే వాళ్ళకు వస్తాయి, మీకు రావు. ఇది గుర్తుపెట్టుకో. ఇప్పుడు ప్రధానంగా పోరాటం చేయాల్సిన వాళ్ళను వదిలిపెట్టి జర్నలిస్టులు మాత్రమే ఈరోజు ఉద్యమం చేయడానికి రావాలి. యాజమాన్యాలకు ఏం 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 పని ఉంది? మిమ్మల్ని ఉద్యమానికి పొమ్మని చెప్పారు వాళ్ళు. అవసరమైతే మీకు తెలిస్తే ఈరోజు ఒక అడ్వర్టైజ్మెంట్ తేవాలా, లేకపోతే ఒక స్టోరీ రాయాలా, నువ్వు ఎక్కడ పోతున్నావు అని చెప్తారు. కానీ మీరు సంఘాలతో కలిసి ఉండకపోతే, సంఘాలతో కలిసి ప్రయాణం చేయకపోతే మీ డిమాండ్లు అంటే మన డిమాండ్లు, మనకు కావాల్సిన డిమాండ్ల కోసం పనిచేసే నాదుడు ఎవ్వరు ఉండరు. అది కేవలం సంఘాలతో మాత్రమే సాధ్యమవుతుంది, ముఖ్యంగా ఫెడరేషన్తో మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈరోజు మన సంఘం ఏర్పడి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు దాటింది. అయితే ఈ సందర్భంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా ప్రయాణం నా ప్రయాణంలో చూస్తూ ఉన్నాను. మొన్నటికి వచ్చిన పదేళ్ళు ఒక ఒక సంఘం, ఒక ప్రభుత్వం అధికారం వస్తే ఆ ప్రభుత్వానికి అనుబంధంగా ఒక సంఘం వచ్చింది, దానికి అనుబంధంగా ఒక చైర్మన్ వచ్చిండు అల్లనారాయణ. పదేళ్ళు మాత్రమే ఆ సంఘం ఉండింది, ఆ ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆ చైర్మన్ ఉన్నాడు. ఇప్పుడు పదకొండో ఏట ఇంకో సంఘం అధికారం, ఇంకో ప్రభుత్వం అధికారం వచ్చింది, ఆ సంఘం పోయింది. అంతకు ఆ పాలకుల వెంట ఎవరైతే ఉన్నారో ఆ సంఘం మళ్ళీ ఇప్పుడు వచ్చింది. వాళ్ళు ఆ రోజు ఒక రకంగా మేలు చేస్తే కొంత పరిధిలో, ఈరోజు వాటన్నింటినీ తీసేసి ఈరోజు మన రాష్ట్రంలో ఇరవై రెండు వేల అక్రిడేషన్ కార్డులు ఉంటే రేపు ఈ జీవో ప్రకారంగా ఐదు వేల కార్డులు దాటవు. ఈ సత్యాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో ప్రస్తుతం ఉన్న రెండు వందల యాభై రెండు జీవో ప్రకారంగా పోతే ఐదు వేల అక్రిడేషన్ కార్డులు దాటవు.
ఇరవై రెండు వేల కార్డులున్న ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో రేపు ఈ జియో ప్రకారం ఐదు వేల కార్డులు వస్తాయంటే ఎవరి పరిస్థితి ఏందనేది అందరూ ఆలోచన చేయాలి. ఈ ఉద్దేశం నేను ఎందుకు చెప్తుంటే మనం ఖచ్చితంగా పోరాడాల్సిన అంశం వచ్చింది, అవసరం వచ్చింది. ఆ పోరాటం చేసేది compulsory Telangana working journalist federation T W J F మాత్రమే. ఇది గుర్తించుకోవడం కోసం చెప్తున్నాను. అన్ని సంఘాల్లో ఉండొచ్చు. నన్ను కూడా చాలామంది ఎలనారాయణ సంఘం అంటే శ్రీనివాసులు మీ పోస్టు ఉపాధ్యక్షులుగా మేము ఇస్తాను అన్నారు. పోస్ట్ ఇస్తాను.
ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా. ఎప్పుడైతే మనకి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కన్నా ముందు ఉమ్మడి ఏపీ ఫెడరేషన్ ఉన్నప్పటి నుంచి ఉన్నాను. జరిగిన పరిణామాలు, పరిస్థితులు మీ అందరికీ తెలుసు. అవి మనం తర్వాత మాట్లాడుకుందాం రాబోయే రోజులు. మొత్తం మీద మీరందరూ సకాలంలో హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ డిఫరెంట్ పేపర్ నుంచి, డిఫరెంట్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి రావటం మరీ సంతోషంగా ఉంది. మేము కూడా ఒకరొకరు పరిచయం చేసుకున్నాం. రఘు చెప్పు.